మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రానికి సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సంబంధించి చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ అరవింద్ పనగరియా గారు, అట్లాగే శ్రీ అజయ్ నారాయణ్ జా గారు, శ్రీమతి అన్ని జార్జ్ మాథ్యూ గారు, డాక్టర్ మనోజ్ పండా గారు, డాక్టర్ సౌమ్య కాంతి ఘోష్ గారు, ఈ ఫైనాన్స్ కమిషన్ సంబంధించిన చైర్మన్తో పాటు సభ్యులుగా వీరు, అట్లాగే మన రాష్ట్ర క్యాబినెట్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, కోమటిరెడ్డి గారు, అట్లాగే పొంగులేటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు తదితర క్యాబినెట్ మంత్రులందరూ కూడా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైనాన్స్ ఆర్థిక శాఖను చూస్తున్నటువంటి నేను, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి కావాల్సిన అవసరాలకు సంబంధించిన అంశాలని చాలా స్పష్టంగా కమిషన్ ముందు కొన్ని అంశాలు వారి ముందు పొందుపరిచాం. అట్లాగే ఈ కమిషన్ ముందు డీటెయిల్డ్గా రాష్ట్రానికి సంబంధించిన అంశాలని మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కె రామకృష్ణరావు గారు, అట్లాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి, అర్బన్ విషయాలకు సంబంధించి దాన కిషోర్ గారు ఒక చక్కటి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. మన చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారు రాష్ట్ర అవసరాలు రీత్యా వారు కమిషన్ దృష్టికి తీసుకురావాల్సిన అంశాలని వారికి ధన్యవాదాలు చెప్పటే కాకుండా రాబోయే రోజుల్లో రాష్ట్ర అవసరాల గురించి వారు వారి ముందు కొన్ని అంశాలు ఉంచడం కూడా జరిగింది. సో ఈ అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజేయటం కోసం మీ ద్వారా ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నాను. నాతో పాటు రామకృష్ణారావు గారు, అట్లాగే సందీప్ కుమార్ సుల్తానియా గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్, కృష్ణ భాస్కర్ గారు స్పెషల్ సెక్రటరీ ఫైనాన్స్, అట్లాగే హరిత గారు సెక్రటరీ ఫైనాన్స్. మేమందరం మీకు కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పాలనే ఆలోచనతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి కమిషన్ ముందు కొన్ని అంశాలని స్పష్టంగా క్లారిటీగా వారి ముందు పొందుపరుస్తూ ఈ రాష్ట్రానికి ఏం కావాలని చెప్పేటువంటి అంశాల్లో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సంబంధించి సరే మనందరికీ తెలిసిందే, చాలా రాష్ట్రాలు గతంలో కొన్ని తీసుకోలేదు, కొన్ని చేశాయి, కొన్ని కాంట్రిబ్యూట్ చేశాయి, కొన్ని కాంట్రిబ్యూట్ చేయలేదు. ఈ దేశంలో రాష్ట్రాల సమూహంగా ఉన్నటువంటి దేశంలో రకరకాల రాష్ట్రాల అవసరాలు ఆయా సామాజిక పరిస్థితులపైన, భౌగోళిక పరిస్థితులపైన ఆధారపడి ఉంటాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి తయారు చేసే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్నీ కూడా ఒకే మూసలాగా, అంటే దేశాన్ని మొత్తానికి సంబంధించి ఒకే రకంగా ఉంటున్నాయి. కాబట్టి ఆయా రాష్ట్రాల్లో అవసరాలు ఏ ప్రత్యేక అవసరాలు ఉంటే దానికి అనుగుణంగా అవి ఉండకపోవటం వలన రాష్ట్రాలు పెద్ద ఎత్తున కొంత నష్టపోతూ ఉన్నాయి. అలా కాకుండా ఆయా రాష్ట్రాల అవసరాలకు అనుగుణంగా, వారికి ఉన్నటువంటి సామాజిక స్థితిగతులకు అనుగుణంగా, భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా వాళ్లే స్కీమ్స్ డిజైన్ చేసుకుని ఆ రాష్ట్రాలకు సూట్ అయ్యేటువంటి స్కీమ్స్ డిజైన్ చేసి కేంద్రానికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తే ఆ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో ఏ రకంగా అయితే మీరు సిక్స్టీ ఫార్టీ రేషియోలో నిధులు సమకూరుస్తారో, సిక్స్టీ పర్సెంట్ కేంద్రం, ఫార్టీ పర్సెంట్ రాష్ట్రం నుంచి సమకూర్చి ఆ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తాము. ఆ రకంగా వాటిని అమలు చేస్తే ప్రతి రాష్ట్రానికి వారి వారి అవసరాలకు అనుగుణంగా స్కీమ్స్ డిజైన్ చేసుకోవటానికి అవసరం ఉంటుంది, నిధులు అర్థవంతంగా ఖర్చు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని పరిగణలో తీసుకోవాలని చెప్పి, ఇది మా రాష్ట్ర సమస్య ఒకటే కాదు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సమస్య అని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక పరిస్థితులు కూడా, ఈ రాష్ట్రానికి సంబంధించి ధనిక రాష్ట్రంతో ఉన్నటువంటి రాష్ట్రంలో గత పదేళ్లు పాలన చేసినటువంటి ప్రభుత్వాలు విపరీతమైన అప్పులు చేసి ఆ అప్పులు భారం పెరిగిపోయి ఈరోజు అది ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటే అప్పులు వడ్డీలు కట్టేటువంటి డబ్బులు జీతాలు కట్టేటువంటి డబ్బుల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ అప్పులు ఆ ప్రిన్సిపల్ అమౌంట్ కట్టడానికి అయిపోతా ఉన్నాయి.
దీని ప్రధాన కారణం విపరీతంగా తీసుకొచ్చినటువంటి అప్పులు. ఆ అప్పులు కూడా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెచ్చిన అప్పులు కూడా కావటం. కేంద్ర ప్రభుత్వాలతో మేము ఫైనాన్స్ కమిషన్ దృష్టి తీసుకొచ్చింది ఏంటంటే, సరే ఇప్పుడు ఆ తీసుకొచ్చిన అప్పుల్ని ఆనాడు వాళ్ళు తెచ్చి ఖర్చు పెట్టిపోయారు. అప్పులు పదేళ్ల తర్వాత కట్టాల్సిన కండిషన్తో తెచ్చిన అప్పులు ఇప్పుడు మేము అధికారం రాగానే ఆ అప్పులు కట్టే బాధ్యత మా మీద పడింది. ఆ కట్టే భారం రాష్ట్ర అభివృద్ధి అవసరాలకి తీర్చడానికి ఏమాత్రం వెసులుబాటు కాకుండా అప్పులు కట్టడానికి ధనం అంతా అయిపోతా ఉంది. అందుకోసమని కొంత వెసులుబాటు కలిగించు అని, అంటే రీస్ట్రక్చరింగ్ చేయమని అడిగాం. తీసుకున్న అప్పులకి పదకొండు పాయింట్ ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్టు, పది పాయింట్ ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్టు, ఇలా విపరీతమైనటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి అప్పుల్ని తగ్గిస్తూ కమర్షియల్ బ్యాంక్స్లో కానీ మిగతా బ్యాంక్స్లో కానీ మళ్ళీ రుణాలు ఇచ్చి వీటిని రీస్ట్రక్చర్ చేసేటట్టుగా చేస్తే కొంత భారం రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గుతుంది. కాబట్టి ఈ అప్పులు రీస్ట్రక్చరింగ్ చేయడానికి మీరు రికమెండ్ చేయవలసిందిగా కూడా వారిని కోరాం. అట్లాగే ఇంకా ఇన్ఈక్వాలిటీస్, ఈ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు సరే రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి నిధులకు సంబంధించి రికమెండేషన్ చేసే ప్రక్రియలో భాగంగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం కోరామంటే వారిని కేంద్రం నుంచి ఇచ్చేటువంటి నిధుల్లో, రాష్ట్రాలకు ఇచ్చే నిధుల్లో ఇప్పుడున్నటువంటి ఫార్టీ వన్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కేంద్రం ఫిఫ్టీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాలకి ఇచ్చే విధంగా మీరు రికమెండ్ చేయండి అని అడిగాం. దీనివల్ల కొంత రాష్ట్రాలకి ఆర్థికపరమైనటువంటి వెసుబ వెసులుబాటు దొరికి వారి ఆర్థిక ప్రణాళికలు లేకపోతే పెట్టుబడుల ప్రణాళికలు చేసుకోవటానికి అవకాశం ఉంటుందని. అట్లాగే నిధులు కేటాయించేటువంటి ప్రక్రియలో పర్ క్యాపిటా ఇన్కమ్ ఆధారంగా చేసుకొని ఆ డిస్టెన్స్ని, ఆ గ్యాప్ని లెక్క కడుతూ ఆ గ్యాప్ నుంచి ఎంత దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలకు ఎక్కువగా ఇచ్చుకునేటువంటి ప్రక్రియ ఈ విధానంలో ఉంది. సో దాంట్లో భాగంగా గతంలో వేరే రాష్ట్రాలు, హర్యానా లాంటి రాష్ట్రం పర్ క్యాపిటా ఎక్కువ ఉంటే దాని నుంచి దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయని లెక్క కట్టేవాళ్ళు. సరే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పర్ క్యాపిటా ఇన్కమ్ హైయెస్ట్ ఇన్కమ్గా ఉంది. సో దీన్ని పరిగణలో తీసుకొని దీని నుంచి దూరంగా ఉన్న రాష్ట్రాలు ఎవరున్నా వాళ్ళ అక్కడి నుంచి ఎక్కువగా ఇచ్చుకుంటూ వచ్చే ప్రక్రియ మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున నష్టపోతుంది.
ఈ పర్ క్యాపిటా ఇన్కమ్నే మీరు ఆధారంగా చేసుకుని పంచే కార్యక్రమం కూడా కరెక్ట్ కాదు. దానికి కారణం ఏంటంటే పర్ క్యాపిటా ఇన్కమ్ని లెక్కగట్టేటప్పుడు రాష్ట్రంలో ఉన్న అందరి ఆదాయాన్ని లెక్కగట్టి ఇగో ఎంత ఇన్కమ్ ఉందని చూపిస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ మిగతా రాష్ట్రాల కంటే కూడా భిన్నమైనటువంటి సామాజిక అసమానతలు, సంపద సృష్టించే రంగాలు కొద్ది మందికి అందుబాటులో ఉండేటువంటి వ్యవస్థ ఇక్కడ కొన్ని శతాబ్దాలుగాను దశాబ్దాలుగాను ఉంది ఇక్కడ. దానివల్ల వనరులు కొద్ది మందికి అందుబాటులోకి వచ్చి ఆ వనరులు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరేమో ఆదాయం విపరీతంగా పెరిగింది, వనరులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు చాలా పేదరికంలో ఉంది. దానికి ఉదాహరణగా రంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డిలోనో లేకపోతే మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి అదే రంగారెడ్డి జిల్లా పాత జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ను చూస్తే లోయెస్ట్, అత్యంత లోయెస్ట్గా ఉంది. అట్లాగే ఈ ఈ అసమానతలు ఇది కొన్ని ఫ్యూడల్ వ్యవస్థ వల్ల ఈ తెలంగాణ సమాజంలో ఇలా అసమానతలు విపరీతంగా ఉండటం వల్ల ఉన్న వాళ్ళ దగ్గర ఆదాయం ధనం చాలా ఎక్కువగా కేంద్రీకృతమైంది, లేని వాళ్ళ దగ్గర ఇంకా పేదరికంలో ఉన్నారు. వీళ్ళిద్దరిది కలిపి యావరేజ్ చేసి హైయెస్ట్ ఇన్కమ్ తెలంగాణలో ఉంది కాబట్టి దీన్ని ఆధారం చేసుకొని రాష్ట్రానికి నిధులు తక్కువ ఇస్తా అంటే నష్టపోతాము. దీని భౌగోళిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ప్రత్యేకంగా ఉన్నాయి, వీటిని అర్థం ఉన్నాయి వీటిని అర్థం చేసుకోవాలని చెప్పి వాటిని వివరించాం. వివరించి ఈ ఈ ఈ అసలు ఈ అసమానతలు తొలగించుకోవడం కోసమే అసలు ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుకున్నారు తెలంగాణ ప్రజలు. కాకపోతే దురదృష్టం ఈ పదేళ్లలో అసమానతలు తొలగించేటువంటి ఆ స్కీమ్స్ని ఈడ చేసుకొని అభివృద్ధి చేసుకుని ఉంటే కొంతలో కొంత తగ్గి, అలా చేయకపోగా ఇంకా ఆ అసమానతలు పెంచేటువంటి వ్యవస్థనే ముందు తీసుకోవటం వల్ల ఇంకా ఇబ్బందుల్లో ఉన్నాం. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పరిగణలో తీసుకొని దీన్ని ఆధారంగా కాకుండా జిఎస్డిపిని ఆధారంగా తీసుకొని దానికి ఫిఫ్టీ పర్సెంట్ మీరు క్యాల్కులేట్ చేసి దాంట్లో ఎక్కువ నిధులు ఇవ్వమని చెప్పి అడిగాం. ఇది అత్యంత ప్రధానమైనది, బేసిక్ స్ట్రక్చర్లోనే ఇది ప్రధానమైనటువంటి అంశం. అట్లాగే ఈ గ్యాప్ని తొలగించడానికి వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఎక్కువ చేయాల్సి వస్తూ ఉంది. అంటే ఆ అసమానతల్ని సాధ్యమైనంత వరకు దగ్గర తీసుకురావాలంటే తప్పనిసరిగా మేము ఉదాహరణకి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఆదాయం ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఆదాయం తక్కువగా వస్తాం.
సో దాన్ని దాని మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ ఆదాయం కూడా పెరగాలి అని అంటే తప్పనిసరిగా అక్కడ కొంత సపోర్ట్ సిస్టమ్ మెకానిజం అందించాలి. దానికోసమే మేము ఇవాళ రైతు బంధు లేకపోతే రుణమాఫీ లాంటివి ఇస్తూ ఉన్నాం. సో ఇది వెల్ఫేర్ స్కీమ్. ఇటువంటి వాటికి కూడా మాకు ఆర్థిక సాయం అవసరం ఉంటుంది మీ దగ్గర నుంచి. ఇది ఫ్రీ బీస్గా మీరు పరిగణలో తీసుకోవద్దని చెప్పాం. అట్లాగే మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి కూడా ఉదాహరణలు చెప్పి వాటన్నిటిని చేయమని చెప్పాం. ఇక మిగతా అంశాలకు వచ్చేస్తే విద్యకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలని పెట్టి మహిళా సంఘాలని దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఆ schools management, maintenance, infrastructure development, repairs అన్నిటికి కూడా నిధులు కేటాయిస్తూ ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. వాటితో పాటు యంగ్ ఇండియా అని చెప్పి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా పెద్ద ఎత్తున ఒక వంద స్కూల్స్ని రాష్ట్రంలో వంద శాసనసభ నియోజకవర్గాల్లో ముందుగా కట్టాలని, దానికి పెద్ద ఎత్తున ఒక పదివేల కోట్లు పైబడి అవసరం ఉంటుంది. దాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. అటువంటి వాటికి కూడా మీ పరిగణలో తీసుకోవాలా, సహాయ సహకారాలు అందించాలని అడిగాం. అట్లాగే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఐటీఐలో ఉన్నటువంటి అరవై మూడు అరవై ఐదు సెంటర్స్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా మారుస్తూ ఇండస్ట్రీని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ముందుకు పోతూ ఉన్నాము. ఇది ఎంప్లాయ్మెంట్ని తగ్గించడానికి, అది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి నిరుద్యోగ యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దాని మీద దృష్టి సారించి ముందుకు పోతాం. వీటిని కూడా మీరు కొంత సహకారం అందించాలని అడిగాం. అట్లాగే హైదరాబాద్ నగరానికి సంబంధించి Musi river reservation, triple R regional ring road, Hyderabad సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇతరత్ర ఒక ఫోర్త్ సిటీని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి వ్యవస్థను పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టబోతా ఉన్నాం. ఇవన్నీ అర్బన్ గ్రోత్ ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరిగి ప్రజలకి జీవన స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. తెలంగాణ రాష్ట్రంలో అర్బనైజేషన్ ఫాస్ట్గా పెరుగుతూ ఉంది. ఈ అర్బనైజేషన్ పెరుగుతున్న ప్రక్రియలో కొంత మీ సహాయ సహకారాలు కావాలని అడిగాం. హెల్త్ అండ్ న్యూట్రిషన్ సంబంధించి కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి కొన్ని స్కీమ్స్ తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. వాటికి కూడా ఇవ్వాలని, నిధులు కేటాయించాలని కోరాం. మహిళా సంఘాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాలి అని అంటే ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ మహిళల చేతుల్లో ఉంటే బాగా అభివృద్ధి చెందుతాయి కుటుంబ వ్యవస్థ, గ్రామం, సమాజం. దానికోసం సంవత్సరానికి ఒక ఇరవై వేల కోట్లు వడ్డీ లేని రుణాలను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక లక్ష కోట్లు ఐదు సంవత్సరాల్లో టార్గెట్గా పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాం. దానికి కూడా ఇవ్వాలని. ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదటిసారి రాష్ట్రంలో హెల్త్ డిజిటల్ కార్డ్స్ని ప్రతి సిటిజన్ది హెల్త్ ప్రొఫైల్ అందులో పొందుపరిచేటట్టుగా అందరికీ హెల్త్ డిజిటల్ కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆరోగ్యపరంగా ముందు తీసుకొని పోతా ఉన్నాం. ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్. ఈ రెవల్యూషనరీ స్టెప్కి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం, ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు సహకరించాలని, హౌసింగ్, ఇతర వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్నిటి కూడా మీ మద్దతు కావాలని వారిని సంపూర్ణంగా ఉన్న ఆధారాలతో సహా, లెక్కలతో సహా అన్నీ స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి సభ్యులు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ చాలా తృప్తికరంగా, సాంకేతికంగా, అంకెలు సంఖ్యలతో సహా చాలా స్పష్టంగా వివరించారు అని చెప్పి ఈ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని, అట్లాగే municipal urban development principal secretary ఇద్దరిని కూడా వారు అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ముందు పెట్టినటువంటి అన్ని అంశాలను కూడా తప్పనిసరిగా సాధ్యమైనంత వరకు మేము పరిగణన తీసుకొని సహకరిస్తామని కూడా చెప్పారు. సో ఈ విషయాలన్నీ కూడా మీకు కూడా తెలియజెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా కొంత అవేర్నెస్ తీసుకుని వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇంకా నేను చెప్పిన ఈ అంశాలతో పాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో. వాటికి సంబంధించిన వివర సవివరంతో కూడినటువంటి నోట్ కూడా మీ అందరికీ సర్క్యులేట్ చేయబడుతుంది. Thank you, ధన్యవాదాలు. నేను ఇంకోటి మర్చిపోయాను. ఈ ఫ్లడ్ వర్షాలు రావటం వలన జరిగిన నష్టాన్ని కూడా మీరు భారత ప్రభుత్వానికి కొంత రికమెండ్ చేయాలని కూడా చెప్పాం.
రీస్ట్రక్చర్ అంటే రీషెడ్యూల్ చేయడం ఎట్లా ఏంటి సార్? కొంచెం క్లారిటీగా చెప్తారు. అప్పులు రీస్ట్రక్చర్ అంటే వడ్డీ తగ్గించమని అడిగారా?
రీషెడ్యూల్ చేయటం అంటే ఇప్పుడు మాకు ఆర్ఈసీలో నుంచో ఇంకో దాంట్లో నుంచో ఒక ఏంటి ఇన్స్టిట్యూషన్స్ నుంచి తీసుకున్న అప్పులు ఉంటాయి. అవి పదా పది పదకొండు పర్సెంట్, పదకొండు పాయింట్ ఐదు పర్సెంట్, పదకొండు పాయింట్ ఎనిమిది పర్సెంట్, పదకొండు పాయింట్ తొమ్మిది పర్సెంట్ అట్లా. ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ దగ్గర తీసుకున్న ఆ అప్పు ఆ వడ్డీ లెక్కేస్తూ ప్రతి నెల కట్టాలంటే తడిసి మోపిడి అవుతూ ఉంటారు. లెస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంకేదైనా వేరే ఇన్స్టిట్యూషన్లో డబ్బులు ఇప్పిస్తే ఆ డబ్బు వీళ్ళ ముందు ఇలా కట్టేసి దాన్ని మూసేసి దీన్ని ముందుకు పోతాం.
ఇప్పుడు
అట్లాగే
ఉంది, ఉంది.
సి కరెక్ట్, దానికి సంబంధించి మేము ఇప్పటికే భారత ప్రధానమంత్రి గారిని కలిసాం, భారత ఆర్థిక శాఖ మంత్రి గారిని కూడా కలిసాం. నేను ముఖ్యమంత్రి గారు ఇద్దరం రాతపూర్వకంగా వారికి దరఖాస్తు కూడా ఇచ్చాం. సో మాకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రతి సెంటర్ దగ్గర కూడా ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకొచ్చి మీ పరిధిలో ఉన్నా లేకపోయినా మీరు కనీసం ఆ మాట సాయమైనా చేయండి అని చెప్తాం. ఎందుకంటే ఉన్న ఆర్థిక ఫైనాన్స్ కమిషన్కి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మనకున్న ఇబ్బందులు వాళ్ళకి తెలిస్తే వాళ్ళ పరిధిలో ఉన్నా లేకపోయినా వాళ్ళు కనీసం సంబంధించినటువంటి శాఖలతో మాట్లాడినప్పుడు ఈ రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది, ఏమైనా అవకాశం ఉంటే చూడండి అని చెప్తాం.
సార్, ఇప్పుడు నిన్న నిన్న B J P M P Etela Rajender finance commission submit చేసిన రిప్రజెంటేషన్లో తెలంగాణలో బి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ని ఇష్టమైనట్లు డైవర్ట్ చేస్తున్నారు. ఈ డైవర్ట్ చేసే స్టేట్స్ని బాగా కఠినంగా శిక్షించేటట్టుగా రూల్స్ పెట్టండి, మీరు రికమెండ్ చేయండి అని వాళ్ళు దాంట్లో రిప్రజెంటేషన్లో క్లియర్గా కమిషన్ని కోరారు.
అసలు అది వారి ఆలోచన అయి ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులది, లేకపోతే వారి పార్టీ ఆలోచన అయి ఉండొచ్చు.
డైవర్షన్ చేస్తున్నారని చెప్పారు.
నేను చెప్తున్నా వారి ఆలోచన అయి ఉండొచ్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని నేను మీ ముందు చాలా స్పష్టంగా చెప్పాను. సరే, గత ప్రభుత్వం అంటే ఆ గత ప్రభుత్వాలు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ని వాడుకున్నాయా లేదా అది వారికి కూడా తెలుసు. వారు అప్పుడు అందులోనే ఆర్థిక శాఖ మంత్రి పనిచేశారు కాబట్టి. మేము వచ్చిన దగ్గర నుంచి మేము ఆలోచన చేసింది ఏంటంటే తప్పనిసరిగా ఈ స్కీమ్స్ వాడుకోవాలని. వాడుకునే క్రమంలో అవి ఆ రాష్ట్ర